బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతో మంది దేవుడు తోడుగా ఉన్నప్పుడు వారు గొప్పవారిగా మారారు, వారి స్థితి మారిపోయింది. యోసేపు బానిసగా అమ్మివేయబడ్డాడు, కానీ ఆదికాండంలో చూస్తాం యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అనే మాటను పలుమార్లు చూస్తూ ఉంటాం. అందుకే బానిసగా ఉన్న యోసేపు ప్రధానిగా మారాడు. దేశమంతా కూడా ఆయన కీర్తి విస్తరించింది, నలుదిక్కులా ఆయన పేరు మారు మ్రోగి పోయింది. హల్లెలూయా. మరి నిజంగా దేవుడు మనకి తోడుగా ఉంటే మన స్థితి కూడా మారుతుందా? మనము కూడా గొప్ప పేరును సొంతం చేసుకుంటామంటే ఖచ్చితముగా ఆ రోజు వారికి సహాయం చేసిన దేవుడు ఈరోజు మనకి కూడా సహాయము చేసేవాడు. దేవుడు నిజంగా మనకి తోడుగా ఉంటే గనక మన స్థితి మారుతుంది, మనకెంతో చక్కని కీర్తి లభిస్తుంది. మరి మనం చేయవలసింది ఏంటంటే యెహోషువ వలె, యోసేపు వలె, మరెంతో మంది భక్తుల వలె ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించినప్పుడు, ఆయన చెప్పినట్లుగా నడుచుకున్నప్పుడు, ఆయన ప్రమాణాలను నమ్మి ఆయన చిత్తానుసారముగా మనం బ్రతికినప్పుడు తప్పకుండా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఆయన తోడే మనల్ని ఉన్నత స్థితికి నడిపిస్తుంది.